హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. నేను మీ జీవనయానం స్వప్న. ABT TV ప్రేక్షకులందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఈ ఉమెన్స్ డే సందర్భంగా మన గురించి మనం కొంచెం మాట్లాడుకుందాం. మన ప్రయాణం ఎక్కడి నుంచి ఎక్కడికి సాగింది, మనం ఏమేం విజయాలను సాధించాము ఒకసారి గుర్తు తెచ్చుకుందాం అన్నింటినీ కూడా. ఒకప్పుడు మనం మహిళ అంటే ఇంటి వరకే పరిమితమై ఉండేవాళ్ళము. కానీ ఇప్పుడు అన్ని రంగాలలో ఒక విద్య ఒకటే కాకుండా విద్య, వైద్య, ఆరోగ్య, పారిశ్రామిక ప్రతి ఒక్క రంగంలో కూడా మనము చాలా ముందంజలో ఉన్నాం. అందుకు మనకు మనము ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సిందే. ప్రతి ఒక్క మహిళకి కూడా కంగ్రాచులేషన్స్, ఇంత గొప్ప విజయాలను సాధిస్తున్నందుకు. ఒకప్పుడు వేళ్ళ మీద లెక్క పెట్టేవాళ్ళం, 1, 2, 2, 3 అనేసి. కానీ ఇప్పుడు వేలల్లో, లక్షలల్లో విజయాలను సాధించిన మహిళలు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళకి కూడా హ్యాపీ ఉమెన్స్ డే అండి. ఇది బాగానే ఉంది, ఇలా మనం విజయాలను సాధించుకుంటూ పోతూ ఉంటే, వీటి గురించి మాట్లాడుకుంటుంటే బాగానే ఉంది. కానీ మనం ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తున్నామా, వీటి గురించి కూడా ఒకసారి ఆలోచిద్దాము. మనం పుట్టిన మన అమ్మ నాన్నకి కూడా మంచి పేరే తీసుకొస్తున్నాము, మన అత్తారింట్లో కూడా మంచి పేరు తీసుకొస్తున్నాము, ఓకే. కానీ కొన్ని కొన్ని విషయాలలో ఏమైనా చిన్న మైనర్ మిస్టేక్స్ అనేవి మనం కూడా చేస్తున్నామేమో ఒక్కసారి ఆలోచిద్దాము, వాటి గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఏ విషయాలలో మనం మిస్టేక్స్ చేస్తున్నాము అని అంటే, కెరియర్ పరంగా చాలా ముందంజలో ఉన్నాము, కానీ పర్సనల్ లైఫ్లో మాత్రం చాలా ఫెయిల్యూర్స్ని చవిచూస్తున్నాం. ఎందుకు అని అంటే రెండింటిని కూడా, ఇటు కెరియర్ లైఫ్ని అటు పర్సనల్ లైఫ్ని బ్యాలెన్సింగ్ చేసుకోలేక స్ట్రగుల్ అయ్యే మహిళలు ఎంతోమంది ఉన్నారు. ఏ విషయాలలో మనము ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నాము అంటే, ఇటు పర్సనల్ లైఫ్ని అటు కెరియర్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేక కొంతమంది సఫర్ అవుతున్నారు. వారి కోసం కొన్ని చిన్న చిన్న టిప్స్ని మనం కనుక పాటించినాము అని అంటే రెండింటిని కూడా ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ మన లైఫ్ జర్నీ అనేది ఇంకా సాఫీగా ఎంతోమందికి ఆదర్శవంతంగా మనం తీసుకెళ్ళొచ్చు. ఎలా అంటే, ఇప్పుడు ఉన్న ఈ 24 అవర్స్లోనే కెరియర్లో విజయాల్ని సాధించాలని ఎక్కువ టైంని కూడా ప్రొఫెషనల్ లైఫ్కి స్పెండ్ చేయడం వల్ల ఫ్యామిలీ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని దూరం చేసుకుంటున్నారు. అదొకటి చూసుకోవాలి ప్రతి ఒక్క మహిళ కూడా. కెరియర్, ప్రొఫెషనల్ లైఫ్ అనే దానికి సర్టెన్ టైం పీరియడ్ అనేది పెట్టుకొని ఆ టైం పీరియడ్లో మాత్రమే దానికి సంబంధించిన పనులు కానీ, లేదు అని అంటే వాటికి సంబంధించినట్టు ప్లానింగ్స్ అన్నీ వేసుకోవాలి. మిగతా కొంచెం టైం నన్నా మనం ఫ్యామిలీకి, మన పిల్లలకి మన పర్సనల్ కేరింగ్ గురించి కూడా మనము స్పెండ్ చేసుకోవాలి. అలా చేసుకుంటే అప్పుడు మనకి హెల్త్ విషయంలో బాగుంటుంది. మళ్ళీ మనం నెక్స్ట్ జనరేషన్కి ఇచ్చే మన పిల్లల విషయంలో కూడా వాళ్ళకి మనం సపోర్ట్ అందించిన వాళ్ళం అవుతాము. అది కూడా మనం చెక్ చేసుకుంటే ఇంకా మనకు నెక్స్ట్ జనరేషన్కి కూడా మనం భావి భారత పౌరులను తీర్చిదిద్దగలిగేటువంటి కెపాసిటీ కూడా మనకు ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఈ ప్రొఫెషనల్ లైఫ్ అని చెప్పేసి పిల్లల్ని పక్కన పెట్టేస్తున్నారు. పిల్లల్ని వాళ్ళ కేరింగ్ కానీ, వాళ్ళ స్టడీస్ కానీ, వాళ్ళ యొక్క ఆలోచన విధానంని వాళ్ళతో టైం స్పెండ్ చేయకపోవడం, ఏమన్నంటే టేక్ కేర్ని ఎవరో ఒకరిని ఆయమ్మని పెట్టడము, లేదు అని అంటే వాళ్ళ అభిరుచులకు తగ్గట్టుగా మనం ఉండలేకపోవడం, వాళ్ళకి ఏది ఇష్టమైతే వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళే చేసేసుకుంటారని వాళ్ళని ఇండివిజువల్గా వదిలేస్తున్నాం. అలా కాకుండా కొంచెం పిల్లల కోసం అంటూ కూడా మనం అంటూ టైం స్పెండ్ చేయాలి. మన హస్బెండ్ కోసం, మన హస్బెండ్ కూడా అది కూడా ఒక మన బాధ్యతనే. ఎంతసేపు కెరియర్ ఒకటే కాదు, మన ఫ్యామిలీ, మన పర్సనల్, మన పిల్లలు. ఎప్పుడైతే ఫస్ట్ మనము ఇంటిపైన శ్రద్ధ అనేది ఎక్కువ వహిస్తామో, సొసైటీ అంటే ఎవరు? మన పిల్లలు, మన వాళ్ళందరూ బయటికి వెళ్తేనే కదా సొసైటీ అనేది ఫామ్ అయ్యేది. అలా నాలుగు రకాల కుటుంబాలు కలిస్తేనే కదా. మరి అందులో మన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఫస్ట్ మనం మన ఇంటిని చక్కదిద్దే బాధ్యతని మనం పర్ఫెక్ట్గా చేయగలిగితే అది అన్ని రకాలుగా మేలు చేస్తుంది. అటు సొసైటీకి, మన ఫ్యూచర్ జనరేషన్కి, మనకు, తర్వాత పిల్లలకి కూడా. ఇవన్నీ చెప్పడం బాగానే ఉంటుంది, చేయడం ప్రాక్టికల్గా కష్టం అనేసి అని అనుకుంటారేమో. కానీ మనసు ఉంటే మార్గం ఉండదు, మార్గము ఉంటుంది అని అంటారు. సో మనము మనసు పెట్టి చేసే ప్రతి పని కూడా మనం విజయాన్ని సాధించగలుగుతాం. ఆడవాళ్ళని భూమాతతో పోలుస్తాం. ఎందుకు? భూమాతకి ఎంత పేషెన్స్ ఉందో మనకు కూడా అంతే పేషెన్స్ ఉంది అని చెప్పేసి, అంత ఓర్పు సహనం మనకు ఉంది కాబట్టి అదిని మనం నిలబెట్టుకుంటాము అని చెప్పేసి మనకు ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించాలి అని మనం కనుక మనసు పెట్టి చేయగలిగితే ప్రతి పనిలో కూడా చేయగలుగుతాం. అందుకు ఇప్పుడు బోలెడన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో వీటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన ఆరోగ్యాన్ని కూడా మనం కేర్ తీసుకోవాలి. మన పిల్లల్ని, మన భర్త, ఇల్లు, అత్త, మామని అందరిపైన కూడా టైంని స్పెండ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఈ ఇప్పుడిప్పుడు కెరియర్లో మంచి పురోగతిని సాధిస్తున్న మహిళలకి ఒక చిన్న ఇది ఏంటంటే, ఉన్న కొంచెం టైంని కూడా మొత్తం కెరియర్ పరంగానే పెట్టకుండా సర్టెన్ టైం పీరియడ్ కెరియర్కి వదిలేసి సర్టెన్ టైం పీరియడ్ అనేది ఇంట్లో ఫ్యామిలీకి స్పెండ్ చేస్తూ ఉండండి. అప్పుడు మీరు మీ పిల్లల యొక్క ఆలోచన విధానాన్ని తెలుసుకోవచ్చు, భర్త యొక్క ఆలోచన విధానాన్ని, తర్వాత మళ్ళీ వాళ్ళకి సంబంధించిన ఫుడ్ విషయంలో కూడా ఎవరు ఎన్ని పనులు చేసినా, ఎంతమంది ఆయమ్మలు కానీ, ఎంతమంది టేక్ కేర్లు కానీ ఉన్నా కూడా మన కుటుంబానికి మనము మన ప్రేమతో మనం వడ్డించడము, పెట్టడము అనేది, వండిన దాన్ని వడ్డించడం అనేది అందులో ఉన్నటువంటి గొప్ప వాల్యూస్. ఎన్ని గొప్ప వాల్యూస్ ఉంటాయంటే మనం వాళ్ళకి మన ప్రేమను అందించగలుగుతాం. దాంతో ఏమవుతుందంటే ఒక ఫ్యామిలీలో ఎఫెక్షన్ అనేది బలపడుతుంది. తల్లిదండ్రికి పిల్లలకి మధ్యలో ఎఫెక్షను అవన్నీ కూడా బలపడడం వల్ల మనము ఒక కుటుంబ వ్యవస్థని మంచి అభివృద్ధి మార్గంలోకి తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాము. లేదు అని అంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా అయిపోతుంది. ఇప్పుడు ప్రస్తుత కాలంలో నేను జాబ్ చేస్తున్నాను, నువ్వు జాబ్ చేస్తున్నావు, పిల్లలు ఏదో కర్రీ పాయింట్ దగ్గర నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చుకోవడం, కర్రీస్ అలా తినడం, అలాంటివి ఏమీ చేయకుండా ఉన్న కొంచెం టైంని ఫోన్లో కానీ, టీవీలో కానీ, అనవసరపు చిట్ చాట్లో కానీ టైంని స్పెండ్ చేస్తూ ఎక్కువ టైంని వేస్ట్ చేయకుండా ఆ కొంచెం 5 minutes 10 minutes దొరికింది అని అంటే అది మన పిల్లల కోసం, మన ఫ్యామిలీ కోసం, వాళ్ళకి సంబంధించిన ఫుడ్ విషయంలో కానీ, వాళ్ళకి సంబంధించిన హెల్త్ విషయంలో కానీ, వాళ్ళకి సంబంధించిన స్టడీస్ విషయంలో మనము మనకు తెలిసినంత వరకు మనము టైంని స్పెండ్ చేసినాము అని అంటే అది మనకు చాలా యూస్ఫుల్ అవుతుంది, మన పిల్లలకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఇది అందరూ అబ్జర్వ్ చేస్తారనేసి చెప్పేసి కోరుకుంటున్నాను. ఇవన్నీ సాధించాలి అంటే ఫస్ట్ మనము మన ఈగోని వదిలేయాలి. ఈగోని వదిలేయడం అనేది చిన్న మాట కాదు. నేను ఈ ఈగోకి సంబంధించిన ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసిన ఒక ఫ్యామిలీ, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి ఎంబీబీఎస్ చేసింది. అమ్మాయి బాగానే ఎంబీబీఎస్ చేసింది కదా, మ్యారేజ్ చేద్దామనేసరికి అబ్బాయిని నేనే ఇష్టపడ్డాను, నేను చేసుకునే అతన్ని నేనే సెలెక్ట్ చేసుకుంటానని. సరే, పేరెంట్స్ కూడా మంచి, తనకి మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగాయి, తను ఎంబీబీఎస్ కంప్లీట్ అయిపోయింది కదా అని చెప్పేసి ఒప్పుకున్నారు. అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా మంచి ఎంబీబీఎస్ఏ. సో అందరూ ఒప్పుకొని మంచి పెద్దలు కుదిర్చి పెళ్లి చేశారు. అంత బాగానే ఉంది. తర్వాత అమ్మాయి ఏం చేసింది, నెక్స్ట్ ఎంబీబీఎస్ ఒక్కటితోటి ఆగకుండా తను ఎండి చేసింది. బాగుంది, ఎండి చేసింది కదా అని అబ్బాయి కూడా తనకి సపోర్ట్ చేశాడు, ప్రోత్సహించాడు. అబ్బాయి మాత్రం ఎంబీబీఎస్ తోటి ఆగిపోయాడు. అలా కాలం గడుస్తుంది, ఒక 1 year అయిపోయింది, ఇద్దరు బాగానే ఉన్నారు. కానీ ఒకరోజు సడన్గా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పింది ఆ అమ్మాయి. వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు, అట్టే ఉండిపోయింది. ఏంటి ఎందుకు ఇలా అమ్మాయి రాలేదు అని చెప్పేసి అబ్బాయి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. సరే ఏమైంది కనుక్కుందామనేసి ఇంటికి వెళ్తే, నేను నీకు డైవర్స్ ఇచ్చేస్తున్నాను, నీకు ఇవన్నీ మనం సాధించాలి అని అంటే ఫస్ట్ మనము మన ఈగోని వదిలేయాలి. ఈగోని వదిలేయడం అనే విషయం పెద్ద కాంప్లికేట్ అయిపోతుంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో. ఎందుకు అని అంటే దానికి సంబంధించి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు తెలిసిన ఒక పేరెంట్స్ ఏమని చెప్పారు అంటే, మా అమ్మాయి ఇలా డైవర్స్ తీసుకుందండి అని అన్నారు. ఎందుకు అనంటే, అంత బాగానే ఉండేది, అమ్మాయి ఎంబీబీఎస్ చేసింది, అబ్బాయి కూడా ఎంబీబీఎస్ చేశారు, అమ్మాయి ఎండి కూడా కంప్లీట్ చేసింది. సో వాళ్ళిద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు కదా అని చెప్పేసి మేము వాళ్ళిద్దరికి మ్యారేజ్ చేసాం. తీరా చేసిన తర్వాత అమ్మాయి ఒక 2 months 3 months తర్వాత పండగకి మా ఇంటికి వచ్చింది. మా ఇంటికి వచ్చి నేను ఇంకా అబ్బాయితో ఉండలేను అని చెప్పింది. ఎందుకమ్మా అనేసి అనంటే, నేను ఎంబీబీఎస్ చేయడమే కాకుండా ఎండి కూడా కంప్లీట్ చేశాను, కానీ అతను మాత్రం ఎంబీబీఎస్ దగ్గర ఆగిపోయాడు. తనకంటే నేను ఎక్కువ సంపాదిస్తున్నాను, తను నాకంటే తక్కువ సంపాదిస్తున్నాడు, ఇప్పుడు నేను మాత్రం తనతో ఉండలేను అని అన్ని రకాలుగా ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకున్నారు. లవ్ మ్యారేజ్ అన్నారు, పెద్దలు కుదిర్చారు, అన్ని రకాలుగా కూడా బాగానే ఉంది. ఆ అబ్బాయి వచ్చి అడిగాడు అనమాట, ఎందుకు ఇలా మన ఇద్దరము ఇష్టపడే పెళ్లి చేసుకున్నాం కదంటే, నువ్వు ఎండీ ఫినిష్ చేయలేదు, నేను ఎండీ ఫినిష్ చేశాను, నాకంటే నువ్వు తక్కువ సంపాదిస్తున్నావు. ఇక్కడ మన హస్బెండ్ మనకంటే తక్కువ సంపాదిస్తున్నాడన్న ఒక్క కారణంతో తను తన పర్సనల్ లైఫ్ని ఇది చేసుకుంది. ప్రొఫెషనల్ లైఫ్ అంతా బాగుంది, తను ఒక మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకునే స్టేజ్కి వెళ్ళింది. కానీ తన పర్సనల్ లైఫ్కి వచ్చేసరికి అక్కడ ఈగో అనేది డామినేట్ చేసింది తన పర్సనల్ లైఫ్ని. సో అమ్మాయిలు ఇలాంటి విషయాలలో, అది పిల్లల విషయంలో కానీ అత్తమామ విషయం, ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలి. మన హస్బెండ్ అని అంటే తను ఎవరో కాదమ్మా, తను మనలో ఒక పార్ట్, తనలో మనం ఒక పార్ట్ అంతే తప్పించి తను వేరు మనం వేరు కాదు అని ఎప్పుడు ప్రతి ఒక్క మహిళ ఆలోచించి, తనకి ఓన్లీ తనది బాడీ మాత్రం, తన సోల్ మనమైనప్పుడు ఇద్దరు కూడా ఒకరికొకరు ఒక అండర్స్టాండింగ్తో ఉండగలుగుతారు. మంచి ఒక కుటుంబ వ్యవస్థ అనేది కొనసాగించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అంతే తప్పించి ప్రతి విషయంలోనూ ఎందుకు అనంటే ఇక్కడ హస్బెండ్ అయిపోయేసరికి తన ఈగోనే డామినేట్ అయిపోతుంది. తను చెప్తే నేనెందుకు వినాలి, తను నాకంటే సంపాదన తక్కువ ఉంది అనే ఆలోచనతోటి పర్సనల్ లైఫ్ని చాలా స్పాయిల్ చేసుకుంటున్నారు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితులలో అమ్మాయిలు. సో ఈ విషయాలన్నీ ఈగోని పక్కన పెట్టండి. ఈగోని పక్కన పెట్టి తనను అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, పిల్లల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయించండి. మీ ప్రొఫెషనల్ లైఫ్ని అక్కడ బయటనే వదిలేయండి. ఎప్పుడైతే ఇంట్లోకి అడుగు పెట్టారో అప్పుడు అది మీరు అక్కడ ఇద్దరు పిల్లలకు ఒక అమ్మ, ఒక హస్బెండ్కి ఒక వైఫ్ని, అత్తమామకి ఒక కోడల్ని నేను అన్న ఆలోచన ఎప్పుడైతే మీ దగ్గరికి వస్తుంది, ఇది నా ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ నాది, నేనేం చేయగలుగుతాను నా ఫ్యామిలీకి, ఏం చెయ్యాలి, వీళ్ళ యొక్క అన్ని పరిస్థితులను చూసుకో చక్కబెట్టుకుంటూ నేను ఇంట్లో ఉన్నంతసేపు కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ మంచి ఆలోచన విధానంతో, పాజిటివ్ థింకింగ్ తోటి ముందుకెళ్ళగలిగితే ఇంకా కూడా మనము ఎన్నో విజయాలను సాధించవచ్చు. అప్పుడు ఇంకా ఒకరు కూడా మన పైన వేలెత్తి చూపించే అవకాశం అనేదే ఉండదు. అంత గొప్ప విజయాలను సాధించుకునేటువంటి శక్తి సామర్థ్యాలు మన ఆడవాళ్ళకు మాత్రమే ఉన్నాయండి. సో అది దృష్టిలో పెట్టుకొని మనల్ని వివాహం చేసుకున్న భర్తకి, మన పిల్లలకి, మన కుటుంబానికి ఎంత ప్రయారిటీ ఇస్తున్నామో అంతే ప్రయారిటీ మన కెరియర్ కూడా. రెండింటిని ఈక్వల్ బ్యాలెన్స్లో, అంటే ఈక్వల్గా బ్యాలెన్సింగ్ చేసుకుంటూ మనం ముందుకెళ్ళగలిగితే ఇంకా అద్భుతాలంటే అద్భుతాలని సృష్టించవచ్చు. అంత కెపాసిటీ మనకుంది. ఆడపిల్లని ఆదిపరాశక్తి అని మాత్రము చెప్పారు. అంటే ఒక సృష్టిని నడిపించే నారాయణుడికే ఒక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అవసరం వచ్చింది. అంటే తను లక్ష్మి లేకపోతే తను ఏం చేయలేడు. తను ఒట్టి నిమిత్త మాత్రంగా చూస్తూ ఉంటాడు. లక్ష్మియే తన ఎనర్జీ. సో తను ఎప్పుడైతే లక్ష్మి తన దగ్గర ఉంటుందో అప్పుడు తను గొప్ప గొప్ప విజయాలను సాధించే అంత కెపాసిటీ ఉంది. అది ఒట్టి నారాయణునికి ఒక్కడికి తనంతలో తనకు రాలేదండి. లక్ష్మి యొక్క అనుగ్రహంతో తను అవన్నీ సాధించాడు. అదేవిధంగా మనము మన కుటుంబానికి, మన హస్బెండ్కి కూడా ఒక అర్ధనారీశ్వర తత్వంతో, ఒక లక్ష్మీ తత్వంతో, ప్రేమమూర్తి తత్వంతో మన హస్బెండ్కి, మన కుటుంబానికి కూడా మనం అంతే ప్రేమను అందించాలి, అంతే ఎనర్జీని ఇవ్వాలి. ఇస్తే మన హస్బెండ్ వాళ్ళు కూడా మంచి విజయాలను సాధిస్తారు. వాళ్ళతోటి ఈక్వల్గా మనం కూడా ఎన్నో అద్భుతాలను సృష్టించవచ్చు. మన పిల్లల జనరేషన్కి కూడా మనము ఒక ఆదర్శవంతంగా నిలవచ్చు. మా మమ్మీ బాగానే ఉంది, ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ అయింది, ఫ్యామిలీ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో కూడా తను సక్సెస్ అయింది అని మనల్ని మన పిల్లలే ఒక ఆదర్శవంతంగా తీసుకోగలుగుతారు. ఈ విషయాలని అన్నింటినీ కూడా ఇప్పుడు మంచి జనరేషన్ను మనము అందించగలిగితే అది మనకెంతో మేలు చేస్తుంది అని చెప్పేసి నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన ABT TV CEO అయిన రామ్ శర్మ గారికి నా కృతజ్ఞతలు. తను ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో కూడా ఇంకా ఇకపైన కూడా చేయాలని చెప్పేసి, తనకు మనమందరం కూడా మహిళలందరం కూడా సపోర్ట్ చేయాలి అని చెప్పేసి, మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోలని ఇంకా తను ముందుకు తీసుకురావాలని, టాలెంట్ ఉన్న ప్రతి ఒక్క మహిళని కూడా తను సపోర్ట్ చేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.